ఆవు పాలతో దేహబలము, గీతాజ్ఞానంతో బుద్ధిబలము, వీటితోనే మానవ జన్మ ధన్యమని స్వామి సురభిదాసు పేర్కొన్నారు. సర్వోపనిషతో గావో దోగ్ధ గోపాలనందనః పార్థోవత్స సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్ అన్నారు. ఆవు పాలతో దేహబలము, గీతాజ్ఞానంతో బుద్ధిబలము, వీటితోనే మానవ జన్మ ధన్యమని భగవద్గీత సారాంశాన్ని విశ్వవ్యాప్తం చేస్తూ ప్రచార నిమిత్తం Tirupati కి చేరుకున్న స్వామి సురభిదాసు అన్నారు. Tirupati ఇస్కాన్ కమల మందిరం ఎదురు వీధిలో గల కంచి మహాపాదుకా మండపానికి ఆదివారం ఉదయం విచ్చేసిన స్వామి సురభిదాసుకు సౌందర్యలహరి ఆధ్యాత్మిక సమూహం నిర్వాహకురాలు డాక్టర్ నాగసుధావాణి మరియు సభ్యులు సాదర స్వాగతం పలికారు. ఈ సందర్భంగా స్వామి సురభిదాసు సిటీ కేబుల్ కృష్ణతేజ ఛానల్ ప్రతినిధితో మాట్లాడుతూ వారి పర్యటన వివరాలు తెలియజేశారు. భారత భూమండలంలోని దక్షిణ భాగంలో తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్లోని మండలాల్లో గోగీత వైభవ ప్రచార మండల దీక్షయాత్ర నిర్వహిస్తున్నామని తెలియజేశారు.
సర్వో ఉపనిషతో గావో దోగ్ధా గోపాలనందనః పార్థో వత్ససుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్. ఇది భగవద్గీత ధ్యాన శ్లోకం. కాబట్టి సర్వ ఉపనిషత్తులు గోవులో ఉన్నాయి. అటువంటి ఉపనిషత్తుల సారాన్ని శ్రీకృష్ణ పరమాత్మ ఆ యొక్క పాల పొదుగు నుంచి చేస్తూ మనందరికీ కూడా పాలసారం ఇస్తున్నాడు. ఏ రూపంలోకి? దూడ రూపంలో ఉన్న అర్జునుడు కూడా ఇస్తున్నాడు. ఎలా ఇస్తున్నాడు ఆయన అంటే, ఆవు పాలేమో దూడకి యొక్క శరీరానికి బలము, కృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేస్తున్నాడు, అంటే ఆత్మకి బలం. అటువంటిది మనం ఆవు పాలు తీసుకున్న, పంచగవ్యాలతో పండించిన పంటలు తిన్నా శరీరం ఉన్నంతకాలం, బతికినంతకాలం శరీరం చాలా బలిష్టంగా ఉండి మంచి ఆలోచనలతో మంచి కార్యక్రమాలు చేస్తూ భగవంతుడి యొక్క పాదాల చెంతకు చేర్చేది కేవలం సాధనం శరీరమే. ఆ శరీరంలో ఉన్న యొక్క ఆత్మ బందీ అయి ఉంది కాబట్టి శరీరంలో ఉన్నవన్నీ కూడా ఏంటి, చీము, నెత్తురు, నానా రకాల ఎముకలు, దుర్గుణాలు రకరకాలుగా ఉన్నాయి కాబట్టి అదే ఆ యొక్క వైతరణి నదిగా వర్ణన చేసుకోవచ్చు మనందరం కూడా. ఎందుకనంటే శరీరం ఊరికే పైన కప్పబడి ఉంది. ఆ శరీరం చర్మం ఏదైతే ఉందో ఎంతో కాలం ఉండదు, ఆ శరీరం శాశ్వతం కానిది అని భగవద్గీతలో చెప్పకనే చెప్పాడు స్వామివారు. కానీ లోపల ఉన్న చీము నెత్తురు ఏవైతే ఉన్నాయో వాటి లోపల ఉన్న యొక్క దుర్గుణాలు కానివ్వండి, రకరకాల మాంసము, చీము, నెత్తురు ఏదైతే ఉందో అదంతా కూడా వైతరణి నది యొక్క వర్ణన. అటువంటి ఒక చీము నెత్తురు వాటి యొక్క మధ్యలో ఎముకల అస్థిపంజరంలో బందీ అయి ఉన్నది ఆత్మ. కాబట్టి ఆత్మకి ఏమని రావాలి? ఈ శరీరం ఉన్నంతకాలం ఎంతకాలం ఉంటుంది? ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఆరోగ్యంగా, అనారోగ్యంగా ఉన్నప్పుడు అనారోగ్యంగా. ఆరోగ్యంగా ఉన్నప్పుడు మటుకు భగవంతుడి వైపు చూడడు.
అన్నీ కూడా ఆనందంగా గడుపుతూనే ఉంటాడు, భగవంతుడి యొక్క నామస్మరణ చెయ్యడు. కానీ శరీరం ఏదైతే లోపల ఏదైతే ఆ యొక్క చీము నెత్తురు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా పూర్తిగా ఇది శాశ్వతం కాదు అని చెప్పేది భగవద్గీత శ్లోకం. అటువంటి భగవద్గీత శ్లోకం ఏంటి? ఆ యొక్క అర్జునుడు తన అస్త్రాలన్నీ కూడా కింద వేసేసాడు కాబట్టి వేసి నేను యుద్ధం చేయలేను, వీళ్ళందరూ నా వాళ్ళు అని అంటే అప్పుడు కృష్ణుడు స్పోకెన్ అంటే ఇంగ్లీష్ ఎలా అయితే మనం మాట్లాడి నేర్చుకుంటారో పిల్లలందరూ, అలాగే speaking skills, personality management skills, money management skills అన్ని రకాల ఉన్నవి కూడా అతను ఉన్న టాలెంట్ అంటే బయటికి తీసుకొచ్చి ఈ యుద్ధం నువ్వు చేయాల్సిందే అని ఒక సంకేతాన్ని ఇచ్చి ఆ యుద్ధాన్ని ఆ యుద్ధాన్ని అలాగే ఆ యుద్ధాన్ని తను పక్క నుండి చేయించాడు.
మీ పర్యటన ఎక్కడి నుంచి వచ్చింది అది చెప్పండి.
అటువంటిది మన మనందరం కూడా భగవద్గీతను మర్చిపోయాం. అంటే ప్రతి వాళ్ళలో కూడా ఒత్తిళ్ళు పెరిగిపోయాయి. ఒత్తిళ్ళు పెరిగిపోయి వాళ్ళకి సరైన బలం రావట్లా, ఆత్మబలం కానివ్వండి, ధైర్యం రావట్లా. కాబట్టి వీళ్ళందరికీ కూడా మనకు కావాల్సింది ఆ ఒత్తిళ్ళలోంచి బయటపడాలి అని అంటే భగవద్గీత సారం ఇది కనుక చదువుకున్నాడు ఒక్క శ్లోకం. చాలామంది భగవద్గీత శ్లోకాలు చదవని చదవని అంటుంటారు, కానీ మన పిల్లలకి మనమే నేర్పించట్లా. అటువంటిది ఈ భగవద్గీత గురించి ప్రచారం చేయడం కోసం పిల్లల్లో ఉన్న ఒత్తిళ్ళు మనం తీసుకొస్తున్నాం కాబట్టి మనం కూడా తీసుకొస్తున్నాం, మనము ఒత్తిళ్ళలో ఉంటున్నాం. మనందరం కూడా భగవద్గీత శ్లోకాలు అన్ని శ్లోకాలు చదివేదానికన్నా మొట్టమొదటి శ్లోకం ధ్యాన శ్లోకం ఏదైతే ఇప్పుడు నేను చెప్పానో ఆ శ్లోకాన్ని కనుక బాగా పఠనం చేస్తూ ఉంటే ఇటువైపు ఆవు, ఇటు దూడ, ఇటు కృష్ణుడు, ఇటు అర్జునుడు. కాబట్టి ఆవు ఈక్వల్ టు అర్జు కృష్ణుడు, ఈ దూడ ఈక్వల్ టు అర్జునుడు. పాలసారం ఏదైతే ఉందో శరీరానికి బలం ఇస్తుంది, ఈ యొక్క గీతాసారం ఏమో ఆత్మకు బలాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ రెండింటికి సారమే సారాంశమే ఆ యొక్క భగవద్గీతను గోవు గురించి చెప్పే శ్లోకాన్ని దాన్ని ఆధారం చేసుకుని ఈ యొక్క గీతా మందిరాలు ప్రతి గ్రామాల్లో కూడా మూసుకుపోతున్నాయి, అవన్నీ కూడా పాడుపడిపోయినట్టున్నాయి. కాబట్టి చాలామంది వచ్చి చదవట్లేదు. మేము ఒక యాత్రలో కూడా నలభై ఒక్క రోజులు యాత్ర పెట్టుకుని ఆ నలభై ఒక్క రోజు యాత్రలో మనకి చిన్నజీయర్ స్వామి వారి యొక్క ఆశీర్వచనంతో హైదరాబాద్లో మొదలుకొని మొత్తం తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, ఇటు తమిళనాడులో కూడా అన్ని క్షేత్రాలు తిరిగి ఇవాళకి ఇరవై నాలుగో రోజు కాబట్టి Tirupati కి రావడం జరిగింది. ఈ Tirupati క్షేత్రంలో కూడా రెండు రోజులు ఉండి ఎక్కడెక్కడైతే జనసమూహం ఉంటుందో, భక్త బృందాలు ఉంటారో అక్కడికి వెళ్ళి ఈ యొక్క యాత్రలోనే ఈ గోవు భగవద్గీత యొక్క విశేషం చెప్తూ మనందరం మన మన తల్లి గోమాత, మన గీత భగవద్గీత, భగవద్గీత భగవద్గీత అన్నా కూడా మన గీతను అలా తలుచుకుంటూ ఉంటే భాగవతం భాగవతం అన్నట్టుగా ఆ యొక్క శ్లోకాన్ని కనీసం పఠనం చేస్తే బాగుంటుందని మీ నలభై ఒక్క రోజులు యాత్ర పెట్టుకున్నాము. పదో తారీఖు డిసెంబర్ మొదలుకుని కింద సంవత్సరం, ఇప్పుడు ఈ సంవత్సరం జనవరి పంతొమ్మిది కల్లా మనకి ఒరిస్సా కూడా వెళ్ళి ఒరిస్సా మీదుగా మళ్ళీ విజయవాడ కనకదుర్గ ఆలయం యొక్క ప్రాంగణంలో పూర్తి చేయబోతున్నాం జనవరి పంతొమ్మిదో తారీఖు ఆదివారం రోజున. కాబట్టి అన్ని చోట్ల కూడా దీన్ని ప్రచారం చేయాలనేది మన గోవు, మన భగవద్గీత గురించి సైంటిఫికల్గా, లాజికల్గా అన్ని రకాలుగా చెప్పాలనే ఉద్దేశంతో గో ఉపాసక శ్రీ సురభిదాస్ అనే నా నామకరణం భగవంతుడు ఇచ్చాడు. ఎలాగంటే గో ఉపాసక అని తమిళనాడు గవర్నమెంట్ ఇచ్చారు. ఒక చిన్న చిత్రం తీశాను యానిమేషన్ మీద, ఆ శ్రీ సురభి అనే పేరుతో. శ్రీ సురభిదాస్ అని నేషనల్ అవార్డు వచ్చింది, అబ్దుల్ కలాం గారి చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది. పద్నాలుగు సంవత్సరాల కిందట ఢిల్లీలో ఉగాది పురస్కారం తీసుకున్నాను. కాబట్టి దానికి ఈ సంకేతం అప్పుడే భగవంతుడు ఇచ్చాడు. ఎన్ని రకాల ఉద్యోగాలు చేసినా ఈ ఉద్యోగం మటుకు భగవంతుడు మనకి ఇచ్చాడు. భగవంతుడు ఒక ఆపర్చునిటీ అంటే ఒక అవకాశం మాత్రమే ఇస్తాడు, అందరికీ ఇస్తాడు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే వరం అవుతుంది, దుర్వినియోగం చేసుకుంటే శాపం అవుతుంది. కాబట్టి భగవంతుడు వరం ఇవ్వడు, శాపం ఇవ్వడు, మనకి అవకాశాలు మటుకు ఇస్తాడు. అటువంటి అవకాశం నాకు ఈ Tirupati లో కలిగింది, ఇక్కడికి రావడం జరిగింది. గోగీత జ్ఞానయజ్ఞం అనే యొక్క సంకల్పము ఈ యొక్క క్షేత్రంలో కంచి కామకోటి పీఠంలో కూడా మేము చెప్పడం జరుగుతుంది. నాకు ఇచ్చిన ఈ భాగ్యాన్ని భగవంతుడికి నామస్మరణ చేసుకుంటూనే, గోవింద నామస్మరణ చేసుకుంటూనే, ఒక పిలుపులో పిలిచితే పలుకుతాడట, ఆ పిలుపులో కులుకుతాడట, ఆ ఆపద మొక్కుల స్వామి నీ సన్నిధే మా పెన్నిది, గో సన్నిధే నీ పెన్నిది. గోవిందుడు ఎక్కడుంటాడో అక్కడ మనందరం కూడా ఉండాలి. ఆ గోవుల దగ్గర మనం ఆశ్రయిస్తే చాలు, ఒక నామస్మరణతోనే ఆ గోవింద అనే నామాక్షర సత్యాన్ని మనం ధారణ చేసుకుని గోవింద నామాలు చదువుకుందాం. స్వస్తి.